మాయ వేదవతి ఇంటికి వెళ్తుంది. అందరూ సమావేశమై మాట్లాడుకోవటం చూసిన మాయ, ఏంటి మీటింగ్ వేశారు అందరూ కలిసి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదు మాయా, రేపు సంక్రాంతి పండుగ కదా, దాని గురించే మాట్లాడుకుంటున్నాము అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. రేపు నేను కూడా మీతో కలిసి సంక్రాంతి జరుపుకోవాలనుకుంటున్నాను అని మాయ చెప్తూ ఉంటుంది. మాకు ఎలాంటి అభ్యంతరం లేదమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సుజాత చెట్లకు నీళ్లు పెడుతూ ఉంటే మాయ అవని వాళ్ళ ఇంటికి వెళ్ళి అవనిని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చారు అని అవని మాయను అడుగుతూ ఉంటుంది. రేపు సంక్రాంతి పండుగ ఆ ఇంట్లో జరుపుకుంటున్నాను, మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తానని ఆ ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి వచ్చాను. మీరు కూడా రేపు సంక్రాంతి పండుగ అక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి రండి అవని అని మాయ చెప్తూ ఉంటుంది. ఇక సుజాత షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు అర్చన తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టె దగ్గరకు వెళ్తుంది. గతంలో మాయ గురించి తెలుసుకోవడం కోసం తాళపత్ర గ్రంథాలు చదివినప్పుడు మాయ దుష్టశక్తిని తెలియచేశావు. ఇప్పుడు ఆ మాయ గుడిలోకి అడుగు పెట్టింది. ఇక మాయకు నాన్నకు పెళ్లి చేయాలని నానమ్మ ప్రయత్నాలు చేస్తుంది. మాయ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అర్చన తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెకు నమస్కారం చేసుకుని తాళపత్ర గ్రంథాలు తీసి చూస్తూ ఉంటుంది. తాళపత్ర గ్రంథాల్లో చూసి, నో, అలా జరగటానికి వీల్లేదు, అలా జరగటానికి వీల్లేదు అని అర్చన తనలో తానే గట్టి గట్టిగా అరుచుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.